Welcome to Vision Amaravati News. Nandyal జిల్లా బనగానపల్లి నియోజకవర్గం బనగానపల్లె పట్టణంలో బుధవారం ఉదయం 6 గంటలకు దొరకోట, కాజీవాడ కాలనీలలో బనగానపల్లె ఎమ్మెల్యే వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి కాటసాని రామిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, బూత్ కన్వీనర్లు, సభ్యులు, గృహసారథులు అందరూ పాల్గొన్నారు. ఉదయం 6 గంటలకే జిఎం టాకీస్ వద్దకు అందరూ చేరుకొని కాటసాని రామిరెడ్డికి ఘనస్వాగతం పలికారు. కాటసాని రామిరెడ్డి ప్రచారము ప్రారంభించారు. గడప గడపకు ప్రచారం తిరుగుతూ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాటసాని రామిరెడ్డి ప్రతి ఇంటి వద్దకు మన ప్రభుత్వం చేసిన అభివృద్ధిని చూసి ఓట్లు వేయండి అని, మళ్ళీ మన బనగానపల్లె అభివృద్ధి ఇంకా అభివృద్ధి చెందాలంటే సీఎంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, ఎమ్మెల్యేగా నన్ను గెలిపించుకుంటే పట్టణ అభివృద్ధి ఇంకా అభివృద్ధి చెందుతుందని ప్రచారంలో ప్రజలకు తెలియజేశారు. ప్రచారం చేస్తూ కరపత్రాలు పంచుతూ ఫ్యాన్ గుర్తుకే ఓట్లు వేయాలని, ఎమ్మెల్యేగా కాటసాని రామిరెడ్డిని, ఎంపీగా పోచా బ్రహ్మానందరెడ్డిని ఫ్యాన్ గుర్తుపై 2 ఓట్లు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని, మళ్ళీ ఒక్కసారి ఎమ్మెల్యేగా ఆశీర్వదించండి అని ప్రజలను కోరారు.
పెద్ద హాస్పిటల్ కట్టినాం, సెంటర్ లైటింగ్ చేసినాము. గ్రామంలో ప్రొజెక్టర్స్ ట్యాంకులు 20 ఏళ్ళు కూడా మాకు సరిపోయిన నీళ్లు. ఇప్పుడు స్థలాలు కూడా కోర్టులు కూడా తెగిపోయినాయి, కోర్టులు అయిపోయినాయి. ఇస్తాము. ఇన్ని బిల్డింగ్లు, ఇన్ని స్థలాలు, ఇంత డెవలప్మెంట్ ఉంది.
నువ్వు ఆగు తారఖానా దగ్గర గల్లి నక్కోలే లైన్లే तेरा प्लान के ऊपर दिखाई बिल्कुल नक्कोले आड़ा बिल्कुल कहीं को।
డెవలప్మెంట్ చూసి ఓటేయాల. तुम्हारा अम्मी को, तुम्हारा भाई को, तुम्हारा नानी, बड़ी फैमिली देखो।
उच्च भाई घर चल रहे सीधा।